మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ రెండు Errabatta kodelu ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. బ్రదర్, నీవే ఇవి? నీవే? ఏ ఊరు మనది? గువ్వలదిన్నె మండల్, కేటీదొడ్డి మండల్, గువ్వలదిన్నె, జోగులాంబ గద్వాల జిల్లా. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ కోడెలట. గడవ నిలబడిపో, గడ నిలబడిపో. రెండు ఆరు పళ్ళ కోడెలట. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడుగుతున్నారు? లక్ష పది. నువ్వెంత అన్నావు మరి? లక్ష నలభై అయితే ఇస్తారట. బాగోతాయా పని? మామూలుగా పోతాయా? ఎన్ని ఏళ్ళ నీతో ఉండబట్టి? సంవత్సరం అవుతుంది. నీ పేరేం పేరు? శంకర్. నెంబర్ చెప్పు ఒకసారి. Nine zero one zero eight six two double five six. Friends, ఎవరికైనా అవసరం అయితే రెండు పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పొడుచుకంగా ఇట్లా ఉందా? పొడుచుకని తనుక ఏం లేదు. నచ్చితే ఈ శంకర్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.